కానీ మేము సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తూ ఉంటే కనీసం ఒక యాభై మంది అయినా, ఇంత పెద్ద ఊర్లో ఒక యాభై మంది అయినా వచ్చి శిక్షణ తీసుకోలేకున్నారు. అందుకోసం మీరు కొంచెం వెసులుబాటు చేసుకొని ఉదయాన్నే వస్తే ఇక్కడ ఫ్రీగా ఉచితంగా యోగా నేర్పించబడును. ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజు ఇంత ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజు ఇంత పెద్ద యోగా కార్యక్రమం మనం చేపట్టినప్పుడు దానికి ఇన్స్ట్రక్షన్స్ ఈ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ యోగా కార్యక్రమాన్ని చేపట్టకపోతే ఇప్పుడు ఈ యోగా కార్యక్రమానికి ట్యూటర్స్ కు కొంచెం కొరత అయి ఉండేది. అందువల్ల ఏంటంటే యోగా నేర్చుకోవడం వల్ల ఫ్యూచర్లో మనం కనీసం ఎవరిళ్లలో వాళ్ళు నేర్చుకొని యోగా అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఇంకొకటి ఏంటంటే యోగా డే సందర్భంగా ఈ రోజు నుంచి ఐదు నుంచి ఆరు మధ్యలో ఇక్కడ యోగా నేర్పించబడును. ఎవరైనా అంటే ఈ రోజు బిగిన్ చేస్తున్నారు, లేడీస్ తప్పకుండా రావాలని కోరుతున్నాం. అందరికీ నమస్కారం. పిల్లలకి ఫ్రూట్స్, అరటిపండు, బిస్కెట్ ప్యాకెట్ ఒకటి ఇస్తారు. అట్టే లైన్లో ఉండి తీసుకోవాల్సింది కోరుతున్నాం.
చాలా ఎర్లీ మార్నింగ్ లేయడం అనేది ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఎవరు చూసినా సరే ఎప్పుడు లేస్తున్నారు ఎర్లీ మార్నింగ్, ఎవరు లేయట్లేదు. చాలా వరకు మారిపోయింది. ఒకప్పుడు పాత రోజుల్లో మన పెద్దోళ్ళు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అలా లేచేవాళ్ళు. ఎవరి పాటికి నాలుగు గంటలకు లేచి వాళ్ళు పనులు చేయడానికి అయితే వాళ్ళ వాళ్ళ కాల క్రమేణా వాళ్ళ పనులకైతే వాళ్ళ వాళ్ళ అవసరాల ప్రకారంగా డ్యూటీ చేసుకునేవాళ్ళు. ఈ రోజుల్లో ఎవరు నాలుగు గంటలకు లేవట్లేదు. సూర్యోదయం లోపల ప్రతి ఒక్కరు నిద్ర లేవాలి. ఆ లేస్తే ఆ టైంలో లేచిన పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే దానికి సంబంధించి ఆ రోజంతా కానీ యాక్టివిటీస్ కానీ అన్ని హుషారుగా బాగుంటాయి. సమాజం ప్రతి ఒక్కరూ ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆరోగ్యం కన్నా ఆరోగ్యం మిన్న సంపాదన చేయొచ్చు, కానీ దాంట్లో ఒక వన్ అవర్ మనం మార్నింగ్ పూట ఖచ్చితంగా దానికి కేటాయించాలి. కేటాయిస్తే మన ఆరోగ్యంగా ఉంటేనే ఉంటారు. ఫోర్ ఓ క్లాక్ నుంచి లేవడం అలవాటు చేసుకుందాం. ఇది అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు ఈ అల్లూరులో ఉండే ప్రతి ఒక్కరు కేఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ యోగా జరుగుతుంది. మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా ఎవ్రీడే స్టార్ట్ అవుతుంది. సో అందరు రావచ్చు. ఇదే మన డయాసు. ఖచ్చితంగా అందరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలి. ధన్యవాదాలు.
Okay, thank you sir Harish గారు. మీరు మాకంతా నేర్పించి బాగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు, అందుకు మీకు thank you. ఇక్కడ కేఎస్ఆర్ ఫౌండేషన్ వాళ్ళకి కూడా ఈ కన్స్ట్రక్షన్స్, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ ఏర్పాటు చేసి ప్రతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకునేటట్లు చేస్తున్నందుకు వాళ్ళు సహకరించి సిబ్బందికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంతర్జాతీయ యోగా దినోత్సవం అంతర్జాతీయ యోగా దినోత్సవం అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రజలందరూ కూడా యాభై నాలుగు వెన్యూస్లో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతిరోజు ఈ ప్రజలకి యోగా అలవాటు కావాలనే ఉద్దేశంతో నెల రోజుల నుంచి ఒక ఎక్సర్సైజ్గా సాగింది. అందరినీ ప్రజలందరినీ ఈ నెల రోజుల నుంచి పార్టిసిపేషన్ చేసుకొని ట్రైనింగ్ పిల్లలకి కానీ అందరికీ అన్ని రకాల ఉద్యోగస్తులకి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు యోగా దినోత్సవం సందర్భంగా అన్ని సెంటర్లో ఈ కార్యక్రమం దిగ్విజయంగా ప్రజలు చేయాలని కోరుకుంటూ, ఈ అలాగే ఈ కార్యక్రమం ఎప్పుడు ఆపకుండా.